Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రజలకైతే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు కొత్త మేనిఫెస్టో విడుదల చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వైఎస్ఆర్ పెన్షన్ కానుకను రెండు విడతల్లో 3500 రూపాయలకు పెంచుతామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. జనవరి 1, 2028లో 250 రూపాయలు, జనవరి 1, 2029లో మరో 250 పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుతం పెన్షన్ నెలకు 3000 వస్తుందని, 66 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నామని ముఖ్యమంత్రి జగన్ తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేనంతగా తామే ఎక్కువ మందికి ఎక్కువ మొత్తం ఇస్తున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. అమ్మఒడి పథకం కింద ఇచ్చే నగదును 15,000 నుంచి 17,000కు పెంచుతామని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఇందులో స్కూల్ బాగోగుల కోసం 2,000 కేటాయించి మిగతా 15,000ను తల్లుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు. వైయస్సార్ చేయూత కొనసాగిస్తామని, వైయస్సార్ చేయూత పథకం 5 సంవత్సరాల్లో 1,50,000 వరకు పెంచుతామని సీఎం జగన్ ప్రకటించారు. కాపు నేస్తాన్ని 1,20,000 వరకు పెంచుతామని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఈబీసీ నేస్తం కింద 1,05,000 వరకు పెంచుతామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం అయితే జరిగింది. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద 13,500 నుంచి 16,000 రూపాయల వరకు పెంచుతామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం అయితే జరిగింది. ఫ్రెండ్, ఏపీ రైతన్నల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.